ఓ, మీ తాతగారు గుర్తొచ్చారా?
చిచి, ఆడెప్పుడో చచ్చిపోయాడు. నా పెళ్లి పెళ్లి అని దుబ్బుతుంటే పోతే బాగున్నాని నేనే దేవుడికి మొక్కుకున్నా. పోయాడు, దరిద్రం వదిలిపోయింది. అదే ఎడిపోతే పెళ్ళాగిపోతుంది. పెళ్ళాగిపోతే జీసస్. అప్పు చేసి మరీ ఇన్వెస్ట్ చేశాను ఈ ఈవెంట్ మీద. అయినంత వరకు వెనక్కిచ్చిన 20% వస్తుంది, మిగిలింది
వెనక్కి అడుగుదాం.
All packages non refundable.
Tension పడకండి, మరీ అంతాకొస్తే నేను ఇస్తానులే.
నిజంగానే ఇస్తారా? మళ్ళీ చేస్తానండి, విత్ ఇంట్రెస్ట్. సారీ, బ్రెయిన్ పనిచేయట్లేదు.
Don't worry, it all be okay.
పక్కనే ఉంటారా? కాస్త ధైర్యంగా ఉంటుంది.
Don't worry, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. 1 వీక్ లో సెట్ అయిపోతుంది. వాసు,
ఏమండి, తాతగారు సేఫే, ప్రాబ్లం ఏం లేదు.
అవును, నువ్వేంటి ఇక్కడ?
హస్బెండ్ the proper ఇక్కడే. He's also doctor. తన సేవలన్నీ తన ఊరికే చెందాలని మా వారి డ్రీమ్. సో తనతో పాటు నేను ఇలా.
హస్బెండా? నన్ను ఎందుకు పిలవలేదు ఉషా పెళ్లికి?
పిలవలేదని మళ్ళీ చేసుకోమంటావా ఏంటి?
మరి నువ్వు పిలిచావా?
I tried, but address ఇవ్వు ఉషా, ఇంటికి వచ్చి కాడిస్తాను.
పర్లేదు, నో ఫార్మాలిటీస్. పెళ్ళెప్పుడు?
Coming Friday.
మీరు?
మేఘనా.
యాక్చువల్లీ మేఘనా, మ్యాగీ అని కూడా అంటారు. Wedding planner.
Oh, nice meeting you. సరే, పెళ్లిలో కలుద్దాం. Bye Abhi.
Bye.
Bye Vasu.
Bye.
ఒకసారి జ్యూస్ ని తీసుకోవా?
Bloody dog.
You bloody dog.
How dare you! కుక్క కోసం నా కొడుకుని కొడతావా?
కుక్క కాదు, it's juice.
జ్యూసా? ఆరెంజ్ జ్యూసా, మ్యాంగో జ్యూసా?
It's not juice, it's juice.
Juice.
మా వాడిని చిన్నప్పుడు కుక్క కరిసింది తెలుసా? He had 12 injections around his belly.
16, mummy. Actually I have dog phobia, so.
Don't call him as a dog, it's juice.
అంటే ఏంటే, కట్న కానుకలతో పాటు కుక్కని కూడా తీసుకొస్తావా కొంపకి?
జ్యూస్ నాతోనే ఉంటుంది, నాతోనే తింటుంది, నాతోనే పడుకుంటుంది.
అలాంటప్పుడు మావాడు ఎందుకే, కుక్కని పెళ్లి చేసుకోవచ్చుగా.
అదే చెప్తున్నా, మీ కొడుకు కంటే జ్యూసే బెటర్ అని.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా నీకు?
అమ్మా,
Shut up.
You shut up.
నోరు మూసుకో. అసలు మేనర్స్ ఉందా దీనికి?
నోరు మూయి.
నోటుకు వచ్చినట్టు మాట్లాడుతుంది. ఎలా భరిస్తారా దీన్ని?
అమ్మా, it's okay.
Don't talk, now stop it.
ఆగండి ఆగండి, నో మోర్ ఆర్గ్యుమెంట్స్. కుక్క నా కొడుక
కుక్కే ఛీ జ్యూసే.
అయితే పెళ్లి క్యాన్సిల్. Get lost. రండి.
రారా, దాన్ని కుక్క తల తగలండి.
Srishti, Srishti.
Hello
బాబాయ్, సాయిగడి పెళ్లి దొబ్బిందిరా.
ఏంటి?
అదే బాబాయ్, ఆడి పెళ్లి అయిపోయింది.
మీరు ఎక్కడున్నారు?
నేను కౌశిక్ బయలుదేరిపోయాంరా.
వాసు
వాడు కాసేపు సాయితో ఉండొస్తా అన్నాడు రా.
మర్యాదగా బయలుదేరి రిసార్ట్ దగ్గరికి రండి.
అరే టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసాం.
మూసుకుని రండి రా.
ఊళ్ళో పెళ్లి కుక్కల హడావిడిలా ఉంది మనం చేసే పని అనుకున్నాం గానీ ఇలా కుక్క పిల్ల వల్ల పెళ్లి పెటాకులు వద్దనుకోలేదండి. అయినా ముందు నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను వద్దండి అని. వింటేగా ముందు చూపు అంట ముందు చూపు. ఏంటేంటి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ, పొడి, నెయ్యి, సాంబారా? దోశ లేదు ఇప్పుడు.
ఎవరు కనుక అప్పులోడా?
మ్యాటర్ అప్లోడ్ అయ్యాక అప్లోడ్ కాక అంబానీ అమితాబ్ బచ్చన్ ఫోన్ చేస్తారా మీకు?
ఇక్కడేం చేస్తున్నారు?
అంతా అయిపోయింది అబ్బి. My life is like lemon piece under tractor tyre.
సరిపోదా? ఏమండి తీసుకురండి.
రండి.
వద్దు కానుక.
ఇంట్లో వాళ్ళు ఎక్కడరా? నెమ్మదిగా బయలుదేరుతూ ఉంటారు. నీకెందుకు బాబాయ్ టైం వేస్ట్? Love you. పెళ్లి కూతురు లేదు, పెళ్లి లేదు, అయితే ఏంటి? ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్. బాబాయ్, no change in the plans. అనుకున్నది అనుకున్నట్టుగా వీళ్ళు సెలబ్రేట్ అంతే. ఉన్న ఈ కొద్ది రోజులు let's feel like our get together. పాపా వచ్చి చెక్ తీసుకో. నా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్.
పాప
ఏదోట్లేండి, చెక్కిస్తున్నాడుగా.
సాయి చాలా లక్కీ కదా.
ఏ అమ్మాయి పెళ్ళొద్దన్నందుకా?
కాదు, నీలాంటి ఫ్రెండ్ ఉన్నందుకు.
నేనేం చేశాను?
తన కోసమే కదా అందరినీ వెనక్కి రమ్మన్నా.
నువ్వు అట్లాగే అనుకున్నావా? నేను అందరినీ రమ్మంది ఇక్కడే ఉందామంది వాసు కోసం.
అవునా?
సాయిగడిదేముంది, 2 రోజులు ఫీల్ అవుతాడు, తర్వాత సర్దుకుపోతాడు. కానీ వాసు అలా కాదు, వాడు కొంచెం టైం పడుతుంది.
వాసు అంటే అంత ఇష్టమా?
ఫ్రెండ్ అంటే ఇష్టం లేనాడు ఎవడు ఉంటాడు?
పోనీ నేను ట్రై చేయనా?
ఎవరిని?
తనతో మాట్లాడినా?
ఎవరో ఏదో చెప్తే జరిగేది కాదు, అనిపించాలి వాడికైనా నాకైనా. అప్పుడు దాకా ఇక్కడే.
అంటే మళ్ళీ మీరు ముందులా ఫ్రెండ్స్ అయిపోతే ఫారెన్ వెళ్ళిపోతావా?
ఏ
జస్ట్ అడిగాను.
అంటే నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, ఉండమంటే ఇక్కడ ఉంటాను, నీ ఇష్టం. Hey, I was being serious. Hey
Mani Ratnam సినిమాకి వచ్చినట్టుందిరా. రే వాసు, ఇప్పటికి 49 మందికి అలవాటు చేశాను సాయి. నా 50th మూవీని కాంబినేషన్ చేస్తున్నందుకు నా అదృష్టంగా భావిస్తున్నాను రా.
అరే నేను వద్దురా బాబాయ్, నేను తాగను, వద్దురా.
మేము పుట్టగానే పాలే తాగాం బాబాయ్.
అరే వద్దు.
సిచ్యువేషన్ బట్టి వెళ్తుండాలి అంతే. అది కానీ కానీ కానీ
అరే అసలు అభిగాడు లేకపోతే మీరు చెక్కేసేవాళ్ళు కదా, నిజం చెప్పండి.
అది కాదు బాబాయ్,
వీడు వాడేరా ఇలాంటి టైంలో సాయిగాడిని వదిలేసి ఎలా వెళ్తావు అన్నారు.
రే స్కూల్ బాయ్,
వీళ్ళు రా అసలు ఫ్రెండ్స్ అంటే, కానీ వీళ్ళే ఫ్రెండ్స్ లా లేరు.
రే ఫస్ట్ టైం కదా ఎక్కేసినట్టుంది, ఇంకో బాటిల్ ఇచ్చి పడుకోబెట్టండి.
వాడు అన్న దాంట్లో తప్పే ఉందిరా, మాట్లాడు బాబాయ్ ప్లీజ్.
బాబాయ్ మాట్లాడు బాబాయ్, బాబాయ్ ప్లీజ్ బాబాయ్ మాట్లాడు బాబాయ్, ఒక్కసారి మాట్లాడు బాబాయ్, బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్, ఒక్కసారి మా కోసం మాట్లాడు బాబాయ్, ప్లీజ్ ప్లీజ్ బాబాయ్, ఒక్కసారి ప్లీజ్.
ఒకసారి మాట్లాడు బాబు, పర్లేదు ఒకసారి మాట్లాడు, ఒకసారి మాట్లాడు.
ఎరాసు రేపు మార్నింగ్ ఎన్నింటికి వెళ్దాం? చాలారా హ్యాపీయా? ఏ నాకు మాత్రం ఉండదా మాట్లాడాలని? నాకైనా సరదానా పక్కన ఉన్న సైలెంట్ కూర్చోడానికి? పలకరించడానికి ట్రై చేస్తే పక్క వెళ్ళిపోవడం, చూస్తే తల తిప్పేసుకోవడం, కొంచెం ఎక్కువ మాట్లాడితే ఇదిగో రేయ్ నీ గురించే మాట్లాడుతున్నాను, నువ్వే అన్నావుగా వినేదాకా చెప్పేవాడు ఫ్రెండ్ అని. ఇప్పుడు చెప్తున్నాను విను. నేను వెళ్ళిపోయాక వస్తాడు వస్తాడు నువ్వు ఎలాగైతే ఎదురు చూసావో, ఒక్కసారి నా పిలవకపోతాడా అని నేను ఎలాగైతే ఎదురు చూసా. రాకపోవటం నా తప్పైతే రమ్మనకపోవటం నీ తప్పు.
అరే నువ్వు ఎక్కడున్నావు తెలియపోతే వాడేం చేస్తాడురా?
తెలుసుకోవాలని ఉద్దేశం ఉంటే ఏ విషయాన్ని తెలియకుండా ఎలా ఉంటుందని ఆడే అన్నాడుగా. ఇప్పుడు నేడిస్తే మా తిరిగి వచ్చేస్తుంటే రారా, నీతో పాటు కూర్చుని నేను ఏడుస్తాను. తను లేదనే బాధ, నేను రాలేదనే కోపం. ఇంకెన్నాళ్ళు? 4 ఏళ్ళు పోగొట్టుకున్నాం, చాలదా? సరే అంతా నా తప్పే, సారీ. సరిపోలేదా? రా తిట్టు, గొడవపడు, లేదా సొల్యూషన్ ఏంటో చెప్పు. అంతేకాని అలా సైలెంట్గా ఉంటే మాత్రం టార్చర్ బాబాయ్. ఆ రోజు రమ్య కనపడి చెప్పేంత వరకు నిజంగా జరిగింది నాకు తెలియదురా. తెలిస్తే నేను రాకుండా అలా ఉంటాను. ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? అక్కడ ఉండిపోవాల్సిందిరా బాబాయ్. కనీసం తిరిగి వస్తే నాతో మాట్లాడతాడు, మళ్ళీ అంత మామూలుగా ఉంటుందనే నమ్మకం మిగిలేదు. అనవసరంగా వచ్చాను అనిపిస్తుంది.
ఏంటి కానుక అక్కడ?
మామూలేనండి, వాళ్ళందరూ లోకల్ డ్రైవర్స్. మన వెహికల్లో కూడా వెళ్ళొచ్చు, బట్ ఇక్కడి నుంచి వాళ్ళ వెహికల్లోనే వెళ్ళాలని ఎంత పడితే అంత డిమాండ్ చేస్తారు.
వెనక పోనీ.
వాళ్ళు బొంద, నేను మాట్లాడతాను.
మీ బండ్లు పక్కన ఆపండి. తీయండి, పక్క తీయండి.
Hello, check post.